రెండు గంటల టైంలో పాలు చెప్పాయి మూడు లీటర్లకి నేను వంద రూపాయలు నువ్వు ఇచ్చావేంద్ర బుద్ధి లేని లేదు సగం రేట్ ఇచ్చేది నువ్వు సగం రేట్ ఇచ్చేది

అమ్మో అమ్మమ్మ రెండు గంటలు కేంద్రం రెండు గంటలకు రెండు గంటలకు పని కొట్టితే ఎందుకు ఇవ్వాలి లేకపోద్దు మరి

చెప్పు నిలిపెట్టి పోలా డబ్బులు ఎత్తనా అని చెప్పాగా చెప్పు ఇప్పి పెద్దోడుగా చెప్పు మర్యాద రాదు డబ్బులు ఎత్తానని చెప్పా

ఎవరు పెడతారు అమ్మేది లేకపోతే ఏమైంది బోలా బోలారా ఎట్టరా పిండు నువ్వు చెప్పారు మొత్తం చెప్పారు నేను పాలు బాగుంటా ఎవరు నీళ్ళు కలపంటే నీళ్ళు కలుపున చూడతారా పిండు ఏం నీళ్ళు కలుపుతారు

కాదు సరే నా క్యాన్ ఎందుకు చెప్పు క్యాన్ ఎత్తునప్పుడు క్యాన్ ఎత్తుకొచ్చి నేను ఇష్టం లేకపోతే వదిలే మరి చెప్పుకోటో ఏం ఏం చేస్తాం కాదు మనిషి పాలు అడిగాను ఎందుకు శ్రేషాడు తోలేసే బయట నువ్వు శ్రేషిదాన్ని బాగున్నావాడుతున్నా పాల్ పడుతు ఇదే పంచాయతీ మీ ఊర్లో పెడతాను నేను

అసలు ఎవరురా అసలు నువ్వు ఎవరు నువ్వే ఎవరు నా కథ ఆ ఎవరు పోలామ్మ

అటగే మన్నా నిన్ను చూశేలే నినా

ದೊಡ್ದ ನು ದಾಗೆತ್ತಿ ದೊಡ್ಬೋದು ಇರ್ತಾಯಿರ್ ನೀ ದೊಂಗ ಮುಂಡ ಕೊರಕ

ಇದು ಮರ್ಯಾದ್ ಕುಡ್ದಿಲ್ಲ ಇದ್ರ ಬರಿ ಕೊಟ್ಟು ಕರ್ಕೊತ ಇದು ಮರ್ಯಾದ್ ಕುಡ್ದಿಲ್ಲ ಇದ್ರ ಬರಿ ಕೊಟ್ಟು ಕರ್ಕೊತಾವೆ

పాలు కోసం వచ్చా పాలు కోసం పాలు పొయ్యి సందకడ పొదుగు మట్ల పాలు పూడ సందకడ పొదుగు మట్ల రావాలి సాయంత్రం వచ్చే ఉండగా రెండు గంట టైంలో పాలు తెద్దాం సాయంత్రం అమంటావా రెండు పాలు తెయి కొడ్డారా నువ్వు కావాలని వచ్చేవారు నువ్వు దొంగ ముండ కొట్టు దొంగ మొండా కొట్టు ఈ టైంలో రెండు గంట టైంలో వచ్చావు నువ్వు పాలకి తీసుకో వంద మంది తీసుకొచ్చుకో వంద మంది తీసుకొచ్చు పిలుచుకో పో

వాలినలా ఎరుకోవయకా ఏ నీది